MOVEMENT OF AN ACTOR, నటుడు కదలికలు. నా ముందు మాటలు. కదలడు వదలడు. వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మేము మొదటిసారి నాటిక 3వ తరగతిలో వేస్తున్నప్పుడు రిహార్సల్స్లో కదిలేవాళ్ళం కాదు, బెల్లం కొట్టే రాళ్ళ నిలబడి పోయేవాళ్ళం. మా తెలుగు మాస్టారు మమ్మల్ని ఇలా వెళ్ళమని అలా వెళ్ళమని చెప్పటం, ఆయన చెప్పినట్లు నడవటానికి ప్రయత్నించటం, రైలు పట్టా మీదే వెళ్ళినట్లు ఆయన అడుగుజాడల్లో నడవటం, సీత గీత దాటితే ప్రమాదంగా భయపడి ఒక్కొక్క అడుగు కూడా అతిక్రమించకపోవటం, చెప్పిందే చేయాలేమోననే, చేయకపోతే తిడతారని భయం, చూసిన వాళ్ళు నవ్వుతారని మా ఏడుపు. సరే, కదలడం ఎందుకు, ఎలా, ఎప్పుడు మొదలగు నవి సమస్యలు బుర్రని ఆలోచనలతో తొలిచేసేవి. అనేక ప్రశ్నలు నన్ను వేధించేవి. కొత్త నటుడు సాధారణంగా కదలడు. ఇది వరలో పద్య నాటకాల్లో చూస్తుంటే మైకులు పట్టుకుని వదిలేవాళ్ళు కాదు. వాళ్ళని వెనక్కే తిరగకూడదని, మైకు వదిలితే వినబడదని, హార్మోనిస్ట్కి కనిపిస్తూ ఉండాలని మొదలైన అనేక ఆంక్షలకు పౌరాణిక నటుడు బలైపోయాడు. వాడు ఎంత అనుభవం ఉన్నా మైకు వదలడు. కదలడు వదలడు పరిస్థితుల నుంచి నటుడు కదలి నటించాలి. మేము హై స్కూల్లో కూడా నాటకాలు వేశాం. అప్పటికే కాస్త కదలటం వచ్చింది. ప్రదర్శనలతో సభాపిరికితనం కూడా పోయింది. నటనంటే కదలటం అనుకున్నాం. ఇక తెగ కదలటం జరిగేది. ఏదో విధంగా కదలటం జరిగేది. ఆ కదలటం ఎంతవరకు కరెక్ట్?
తర్వాత కొందరు దర్శకులు నాటకం రిహార్సల్ చేస్తుండగా చూశాను. ఒకసారి ఒక పాత్రని కుర్చీ చుట్టూ తిరగమని, తర్వాత సోఫా చుట్టూ తిరగమని, ఒక్కొక్క పాత్రని ఒక్కొక్కసారి కుర్చీ మీద నుంచోబెట్టి లేదా హ్యాండ్ రెస్ట్ మీద కూర్చోబెట్టి మొదలైన పనులు ఏవో చేయాలి కాబట్టి చేసినట్లు చేసేవారు. వెరైటీగా కదులుతున్నందుకు దర్శకత్వం కొత్తగా ఉన్నట్లు అనిపించేది. ఒకసారి కుర్చీ చుట్టూ తిప్పితే ఇంకోసారి సోఫా చుట్టూ తిరగటం దర్శకత్వాలు చూశాను. దేవుడా, తెలుగు నాటక రంగాన్ని రక్షించు అనిపిస్తోంది నాకు. అందుకే నటుడు కదలికల పుస్తకం వ్రాశాను. సాధారణంగా ఇది ఆంగ్ల గ్రంథం నుంచి స్వేచ్ఛానువాదం చేశాను. అనవసరంగా కదిలితే నటుడి కాళ్ళు కర్రతో విరగొట్టాలి. అవసరానికి కదలకపోతే ముళ్ళు కర్రతో పొడవాలి అనిపించింది. కొడితే తిరగబడతారు కాబట్టి బుద్ధి చెప్పాలని కర్రకు బదులు ఈ ఆయుధం పట్టాను. అదే ఈ పుస్తకం. నటుడి కదలికల మీద, నటుడి చలనాల మీద పుస్తకాలు రాస్తున్నాను. తెలుగు నాటక రంగంలో నటన లేక దర్శకత్వం లేక మేకప్ లేక లైటింగ్ లేక సెట్టింగ్ మీద గ్రంథాలు లేకపోవటం వల్ల రంగస్థల కళాకారులు నిరక్షరాస్యులుగా ఉండిపోయారు. అదే నా ఆవేదన. నేను తెలుసుకోవటానికి నా అదృష్టం కొలది ఆంధ్ర కళా పరిషత్ విశాఖలో ఉండటం, నేను రంగస్థల కళలను అధ్యయనం చేయటానికి అవకాశం లభించింది. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా విశాఖలో వర్క్షాప్ నిర్వహించటం నా అదృష్టం. ఇంజనీర్గా నా జీతం 2.5 నెలలు పోయినా అందులో శిక్షణ పొందే అవకాశం లభించింది. స్వచ్ఛంద పదవీ విరమణ చేసి అమెరికా పర్యటించి అక్కడ ఇంట్రడక్షన్ టు యాక్టింగ్ కోర్స్ చేసి అనేక పుస్తకాలు, వీడియో క్యాసెట్స్, నాటక ప్రదర్శనలు అధ్యయనం చేసి తిరిగి వచ్చాక అక్కడి నుంచి కొని మోసుకొచ్చిన పుస్తకాలను చదివి తెలుగు భాషలో లేని లోటును తీర్చాలని కంకణం కట్టుకున్నాను. ఇది ఊడిపోకుండా తెలుగు రంగస్థల కళాకారుల ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. తెలుగు భాషకి, తెలుగు నాటక రంగానికి నేను చేసే కృషి, సేవ. స్పందన అంటూ ముందు మాటలు రాసిన గురుతుల్యులు శ్రీ దుగ్గిరాల సోమేశ్వరరావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పుస్తకంలో ప్రస్తావించిన ప్రయోక్తలకు, నాకు సహకరించిన వ్యక్తులకు నా కృతజ్ఞతలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. ఇట్లు భవదీయుడు కొత్తపల్లి బంగార రాజు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.